అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, బాల సంజీవని యాప్ 2.0.1 వెర్షన్ అంటే 2.0.1 వెర్షన్ అనేది ఈరోజే అప్డేట్ అయ్యిందండి. అందరూ కూడా ఈ వెర్షన్ అనేది ఫస్ట్ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే జియోగ్రఫీ లొకేషన్ అనేది అప్డేట్ చేయాలి. ఆ జియోగ్రఫీ లొకేషన్ అనేది ఏ విధంగా అప్డేట్ చేయాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ మీరు యాప్ అప్డేట్ అయిన తర్వాత 2.0.1 వెర్షన్, ఈ వెర్షన్ అప్డేట్ చేసుకున్న తర్వాత మీకు ఇలా యాప్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, పైన వాటర్ మార్క్లా ఉంది చూసారు, ఇక్కడ సింబల్ లొకేషన్ సింబల్ అనమాట. ఈ సింబల్ దగ్గర మీరందరూ కూడా ఇక్కడ ఒకసారి టచ్ చేస్తే క్యాప్చర్ జియోగ్రఫీ లొకేషన్ AWC building అని ఉంది. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ టచ్ చేయాలి ఒకసారి. ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత క్యాప్చర్ లొకేషన్ జియోగ్రఫీ లొకేషన్ అని ఉంది కదండి, అది టచ్ చేసుకోవాలి. తర్వాత లొకేషన్ క్యాప్చర్ ఆర్డర్ సేవ్డ్ successfully అలా టచ్ చేయగానే లొకేషన్ అనేది అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, సింక్ జియోగ్రఫీ లొకేషన్ AWC building అని ఉంది. ఇది కూడా ఒకసారి టచ్ చేసుకొని ఓకే చేసుకోండి. ఇలా రెండు చేసిన తర్వాత మీకు అంగన్వాడీ సెంటర్లో మీరు అంగన్వాడీ సెంటర్లో ఉండి జియోగ్రఫీ లొకేషన్ అనేది అప్డేట్ చేసుకోవాలి. ఇలా అప్డేట్ చేసుకున్నాక మీరు ఇన్ అటెండెన్స్ వేస్తే అవుతుంది. కొంతమందికి 100 మీటర్స్ దూరంలో ఉన్నారు అంగన్వాడీ సెంటర్కి, అటెండెన్స్ తీసుకోవట్లేదని వస్తుంది కదండి, అందువల్ల ఇలా వస్తుంది. మీరు ఇప్పుడు యాప్ అనేది కొత్త వెర్షన్ అప్డేట్ అయ్యింది. ఈ యాప్ కొత్త వెర్షన్ అప్డేట్ చేసుకొని అందరూ కూడా ఇక్కడ లొకేషన్ సింబల్ ఉంటుంది, ఇక్కడ టచ్ చేసుకొని మీరు అందరూ కూడా లొకేషన్ దగ్గర టచ్ చేసుకొని ఈ సింబల్ దగ్గర టచ్ చేసి మీరు అందరూ కూడా లొకేషన్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అది అంగన్వాడీ సెంటర్లో ఉండి మాత్రమే లొకేషన్ అప్డేట్ చేసుకోవాలి. అలా అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు ఇన్ అటెండెన్స్ వేయాలి అనుకుంటే కనుక ఫస్ట్ మీరు అందరూ కూడా ఇక్కడ ఒక స్టెప్ మర్చిపోతున్నారు. ఇక్కడ పర్పుల్ కలర్లో ఒక సింబల్ ఉంది కదండి, ఇక్కడ మాత్రం టచ్ చేసుకోవాలి. మనం డేటా ఏదైనా సరే ఓపెన్ చేయాలన్నా సబ్మిట్ చేయాలన్నా ఫస్ట్ మనం ఈ పర్పుల్ కలర్ సింబల్ దగ్గర టచ్ చేసుకోవాలి. ఇది టచ్ చేసుకున్న తర్వాత మాత్రమే మీకు ఇక్కడ డౌన్లోడ్ అప్లోడ్ అనేది ఎలా ఉంటుందో అలాగనమాట. ఇప్పుడు స్టాక్ మేనేజ్మెంట్ డౌన్లోడ్ అని కొట్టంగానే ఇది డేటా అనేది అప్డేట్ అవుతుంది. నెక్స్ట్ ప్రతిదీ కూడా మనం టచ్ చేసుకొని డేటా చేసేటప్పుడు ప్రతిరోజు కూడా ఈ పర్పుల్ కలర్ సింబల్ టచ్ చేసుకోవటం. ఇక్కడ చూడండి, బెనిఫిషియరీ డౌన్లోడ్ బెనిఫిషియరీ అని ఉంది. Next download receipts, stock management, THR distribution, ఇవన్నీ కూడా టచ్ చేసుకుంటే డేటా అనేది అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మాత్రమే మీరు ఇన్ అటెండెన్స్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. దయచేసి అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా బాల సంజీవిని 2.0.1 వెర్షన్ update చేసుకొని, లొకేషన్ అప్డేట్ చేసుకొని, తర్వాత మీకు కావాల్సిన డేటా మొత్తం ఇక్కడ అప్డేట్ అయిన తర్వాత మీరు ఇన్ అటెండెన్స్ వేస్తే అప్డేట్ అవుతుంది. అందరూ కూడా ఈ విధంగా బాల సంజీవిని యాప్లో అప్డేట్ చేసుకోండి.